చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్త్వన్నిర్బంధాదఖిల పురుషార్థైకఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. ఇక్కడ నుండి రాబోయే మూడు శ్లోకాలలో అమ్మవారి యొక్క మంత్రశక్తి గురించి చెప్పబడింది. అమ్మవారి యొక్క మంత్రశక్తి గురించి ఇక్కడ శ్లోకంలో చెప్తున్నారని ప్రత్యేకించి చెప్పుకోవడానికి కారణం ఏంటంటే, ఇంతకు ముందర నుంచి చెప్పుకుంటున్నాం, అమ్మవారి యొక్క శక్తి స్థూలము, సూక్ష్మము, సూక్ష్మతరము, సూక్ష్మతమము. స్థూలము అంటే కంటికి కనిపించేటువంటి విగ్రహారాధన, సూక్ష్మము అంటే మంత్రముతో కూడినటువంటిది, సూక్ష్మతరము అంటే కుండలిని శక్తికి సంబంధించింది, సూక్ష్మతమము అంటే నిర్గుణ నిర్గుణోపాసన. ఇటువంటి విధంగా చెప్పబడినటువంటి అమ్మవారి యొక్క శక్తి గురించి ఈ శ్లోకంలో ప్రత్యేకించి మంత్రశక్తి గురించి చెప్పబడింది. ఇక్కడ అమ్మవారి యొక్క మంత్రశక్తి గురించి చెప్తూ చతుషష్ట్యాతంత్రై సకల మతి సంధాయ భువనం. తంత్రగ్రంథములు చతుషష్టి అంటే అరవై నాలుగు ఉన్నాయట. ఈ అరవై నాలుగు తంత్రాలలో సకల భువనం అంటే సమస్త ప్రపంచాన్ని అతి సంధాయ అంటే ఆ పరమశివుడు మోహం పెట్టాట. అంటే అవి ఎలాగంటే అవి పరకాయ ప్రవేశము, ఆకాశగమనము, అంతర్ధానం కావడం, జలస్తంభనము, అగ్నిస్తంభనము, వాయుస్తంభనము, ఇంద్రజాల మహేంద్రజాల కర్మ మొదలైన విద్యలన్నీ కూడా ఈ అరవై నాలుగు తంత్రాల విద్యల్లోకే వస్తాయి. వీటి ప్రయోజనం ఏంటంటే కేవలం ప్రపంచాన్ని వంచించడమే, అంటే కనుకట్టు చేయడం అన్నమాట. కనుక ఆ విద్యల వల్ల తన యొక్క భక్తులకు ఎక్కువగా ప్రయోజనం లేదు అనేటువంటి విషయాన్ని చెప్తూ స్థితస్తత్తత్సిద్ధి ప్రసవ పరతంత్రై పశుపతి. ఈ అరవై నాలుగు తంత్రాలు కూడా ఆయా సిద్ధులను సాధకులకు కలిగించడంలో అధీనమే ఉంటాయి. సాధకులు కోరుకున్నటువంటి సిద్ధులను వాళ్ళకి అవి కలిగిస్తాయి. ఆ తంత్రాలు సిద్ధి పర ప్రసవ పరతంత్రములు అంటే సిద్ధులను ఉత్పత్తి చేయడంలో మాత్రమే వాటికి ప్రయోజనం ఉంది. తంత్ర విద్య వల్ల కేవలం వారు కోరినటువంటి సిద్ధి మాత్రం కలుగుతుంది. వాటి వల్ల ఐహిక ప్రయోజనమే తప్ప మరో ప్రయోజనం లేదు. కనుక అటువంటి వాటి వల్ల వాటికి తన యొక్క భక్తులకి ప్రయోజనం లేదు అని అమ్మవారు ఏ విధంగా చెప్తున్నారంటే, మన చిన్నపిల్లలకి ఏదైనా చాక్లెట్లు ఇస్తే వాళ్ళు ఎంతో ఆనందంగా తినేసి అప్పటి కొరకు ఆనందపడతారే కానీ రాబోయే ఆ చాక్లెట్ వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమీ వాళ్ళకి లేదు, తెలియదు కూడా. అదేవిధంగా అమ్మవారు ఈ ఐహిక ప్రయోజనాల వల్ల శాశ్వత ఆనందం కలగదు, లౌకిక అప్పటికప్పుడు తాత్కాలిక ఆనందమే కనుక పురుషార్థాలు కలిగించేటువంటి ఆనందం కలిగించేటువంటిది చెయ్యాలి అని అమ్మవారు పరమశివుడిని అడుగుతున్నట్ట. ఆవిడ ఏమని చెప్తోందంటే, పునస్త్వ నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం. ఆవిడ అమ్మవారు వెళ్ళి శివుడిని గట్టిగా పట్టుపట్టిందిట. ఇంకా ఆయన్ని పట్టుకుని వదలకుండగా ఏది ఏమైనా సరే నాకు మా నా యొక్క భక్తులకి ఈ ఈ అరవై నాలుగు విద్యలు కాకుండా అంతకంటే ప్రత్యేకమైనటువంటి విద్య కావాలి. అంతకుముందు శివుడు ప్రతిపాదించిన అరవై నాలుగు తంత్రాల వల్ల చతుర్విధ పురుషార్థాలు లభించడం లేదు కాబట్టి, అదీ కాక ఆ తంత్రాలన్నీ కూడా స్వతంత్రమైన ఒక అంటే ఒకదాని మీద మరొకటి ఆధారపడి ఉన్నాయి. అందువలన కరుణాస్వరూపిణైనటువంటి అమ్మవారు అఖిల పురుషార్థైక ఘటనా స్వతంత్రం అంటే ధర్మార్థ కామ మోక్షములనే చతుర్విధ పురుషార్థాలని కలిగించేటువంటి మరొక తంత్రంపై ఆధారపడక స్వతంత్రమైనది అయిన తంత్రాన్ని ప్రతిపాదించమని శివుణ్ణి ఆవిడ అడిగిందిట. ఈ ఆలోచన తన యొక్క భక్తులకు ఉండదు, చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు, అంటే అజ్ఞానులు అటువంటి వాళ్ళకి తెలియదు కనుక ఈ రకమైనటువంటి ఆలోచన ఆ అమ్మకే కలిగిందిట. ఇదే విషయాన్ని మనం లలితా సహస్రనామంలో స్వతంత్ర సర్వతంత్రేసి దక్షిణామూర్తి రూపిణి అనేటువంటి శ్లోకంలో చెప్తాం. స్వతంత్ర సర్వతంత్రేసి, స్వతంత్రం అంటే ఈ తంత్రములు అవన్నీ కూడా ఒకదానితో ఒకటి ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. అలా కాకుండా ఏలో దేనికి సంబంధం లేనటువంటి స్వతంత్రమైనటువంటి మంత్రాన్ని ఒకటి చెప్పమందిట. అదే దేవీ తంత్రం, అదే శ్రీ విద్యా తంత్రం. ఈ తంత్రాన్ని శివుడు లోకంలో అమ్మవారి నిర్బంధం వల్ల మాత్రమే అవతరింపజేశాట. ఈ శ్రీ విద్యా తంత్రము సకల పురుషార్థాలకు సాధకమైనది, అది కాకుండా స్వతంత్రమైనది. ఇది మరొక తంత్రం మీద ఆధారపడి ఉండదు. అటువంటి శ్రీ విద్యా తంత్రము అంటే పంచదశాక్షరి మంత్రమని విషయాన్ని భాస్కరాచార్యుల వారు కూడా తెలియజేశారని చెప్తున్నారు. ఇంకా ఈశాన సర్వ విద్యానం అంటే ఈశ్వరుడే సర్వ విద్యలకు సృష్టికర్త అని వేదం చెప్పింది. అందువలన అన్ని విద్యలు మంత్ర విద్యలతో సహితంగా ఈశ్వరుని ముఖం నుండే వెలువడ్డాయి కనుక ఈ విద్యను కూడా ఈశ్వరుణ్ణి సృష్టించమని అమ్మవారాయన్ని బలవంతం పెట్టి మనకి తన యొక్క భక్తులకు కలిగించాలనే వాత్సల్యంతో భక్తులకి ఒక గొప్ప సర్వతంత్ర స్వతంత్రమైనటువంటి ఒక తంత్రాన్ని అమ్మ శివుని చేత ఈ భూమి మీద అవతరింపజేసింది. అటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.